మీ పేరు అమ్మా ఈశ్వరమ్మా ఏమి ఆ బియ్యం పసుపులో బియ్యం అది పెడతా పెట్టు చాలా లోంది పెడతా చెప్పండి ఏదో కొబ్బరికాయ దీనికి చెప్పండి నాకు అర్థం కాలేదు కొబ్బరికాయ పట్టుకొచ్చాను ఒక నిమిషం ఒక నిమిషం సాంప్రదాయం ఏంది అమ్మ సాంప్రదాయం ఏంది కొబ్బరికాయ ఏం చేస్తారు అట్లాగా ఓ భగవంతుడు కొట్ట ప్రకృతి దేవత కదా ప్రకృతి కూడా ఏది కొట్టండి మీరు కొట్టండి ప్రకృతి కొట్టండి కొట్టండి కింద కొట్టండి మీ దగ్గర మీ కొంచెం దగ్గర మీరు చెప్పండి అమ్మా

సార్ మీరు చెప్పినారు కదమ్మా నేను నేను మాట్లాడి చేస్తాను రెండు మూడు సార్లు వస్తాను ఇక్కడికి ఇక్కడికి వస్తాను రెండు మూడు సార్లు ఏదో ఒకసారి వచ్చి వెళ్ళిపోవడానికి కాకుండా ఒకసారి మళ్ళీ రోడ్లు వేసిన తర్వాత ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఒళ్ళలోకి వస్తాను ఒకసారి మీకు ముందే చెప్పి వస్తాను మీకు ఒకసారి ఏమో కలెక్టర్ గారు చెప్పండి మన ఉన్న సార్లు అందరికీ చెప్పండి నేను మీరు ఫాలో అప్ చేస్తాను